అవినీతి పరులకి కథన రంగంలో కాలు పెట్టిన రాజాసింహ రాజసింహ జోలికి వచ్చే నీలాంటి వాళ్ళకి చెలరేగే సింహాన్ని, నీలాంటి శాడిస్టుల అంతం చూడటానికి వచ్చిన రౌడీ సింహాన్ని, నాకు తిరిగేలేదని చెప్పడానికి వచ్చిన తిరుగులేని సింహాన్ని రా, టైగర్ సింహాన్ని.
ఆఖరి రంగాన్ని కూడా కామకీల ముందరంగా మార్చగల బదల గోపాలుని రా నేను. కత్తులు కూడా నన్ను తొంకితే పువ్వుల గుత్తులైతాయి తెలుసా మిస్టర్ రాజా? మర్యాదగా నా దారి కట్టు తప్పుకో, లేదా
నీలాంటి రౌడీలు ఎందరిలో నా కాళ్ళ కింద తొక్కుకుంటూ తొక్కుకుంటూ సృష్టించిన వాడిరా. నువ్వెంత?
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
నరుకుతావా? నీకు నరికే కొద్ది అలుపు వస్తుందేమో, నాకు వస్తుంది. ఆ ఏనుగు కొమ్మ సైతం బాటు వేసి కొట్టగల మృగరాజునరా, వేటాడేస్తా.
ఖామోష్ ఖామోష్, నువ్వు రాముడు కొడటానికి నేను 10 తలాల రావణాసురుడిని కాదు, నువ్వు కృష్ణుడు నా మెడతెగ నరకడానికి కంసుడిని కాదు, లక్ష్మీ నరసింహ స్వామివై నా గుండెలు చీల్చి, నా పేగులు కోసి రుద్రమీద మిగుతాడానికి నేను వీరంగా కసుకుణ్ణి కాదురా.
సౌండ్ చేయకు, కంఠం కోసేస్తా. నాకు తిక్కరేగితే లెఫ్టా రైటా రైటా లెఫ్టా అని చూడను, తొక్కి పడేస్తా. చూస్తావా?
నీలా హీరోలు అనుకున్న వాళ్ళనందరినో వైకుంఠ పాలిలో పాములా మింగిన వాణ్ణి, తొక్కుకుంటూ తొక్కుకుంటూ పైకి వచ్చిన వాడిరా. నువ్వెంతరా బచ్చా?
ఈ రాజా అంటే అగ్నిపర్వతం లాంటి వాడు. అగ్నిపర్వతం జోలికొస్తే ఎవడైనా మసైపోవాల్సిందే. అయినా నీలాంటి కామకుక్కలు నాలాంటి అగ్నిపర్వతం పెట్టుకొని చితాభస్మంగా మారాల్సిందే.
ముందు నువ్వు ఇక్కడి నుంచి ప్రాణాలతో వెళ్ళాలి కదరా. ఈ రాకేష్ సామ్రాజ్యానికి వచ్చి వెళ్ళడానికి ఏమన్నా అభిమన్యుడు అనుకున్నావా? నేను తలుచుకుంటే రేపు నీకు సూర్యోదయం లేకుండా చేస్తా. అయినా ముందు నువ్వు ఇక్కడి నుండి ప్రాణాలతో వెళ్ళాలి కదా.
చావంటే భయం లేని వాడిని, మరణంతో స్నేహం చేసేవాడిని, వృత్తిని సైతం చేయించి నా మెడలో మణిహారంగా వాడిని. అయినా అఫ్సర్, నువ్వెంత? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను ముక్కలు ముక్కలు ముక్కలుగా నరికి నా కొడుకు పెద్ద వెలుగు ఎర్రగా వేస్తాను. చూస్తావా?
మేమేమిటో మా పవర్ ఏమిటో తెలియక రెచ్చిపోయి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నావు. కానీ ఏం చేస్తావు, నీదు కాబట్టి ఇప్పుడు వెళుతున్నా.